పెళ్లిళ్లపై ఉన్నన్ని జోక్స్ మరే విషయం పైన ఉండవేమో. అన్నీ సరిగ్గా సెట్ అయితే అంతకు మించి సంతోషకర జీవితం ఉండదు. ఏ చిన్న తేడా వచ్చినా అంతకు మించి నరకం ఉండదు. కలిసి ఉండలేరు, విడివిడిగా ఉండలేరు. మొత్తానికి టామ్ అండ్ జెర్రీలా నిత్యం కొట్టుకుంటూ ఈ జీవితం ఇంతే అని సాగిపోతారంతే. ఇదంతా మీ రాసులపై ఆధారపడి ఉంటాయంటారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. ఎందుకంటే కొన్ని నక్షత్రాల వారికి పొత్తు కుదరనట్టే కొన్ని రాసుల మధ్య కూడా సమన్వయం సరిగా ఉండదట. ఆ రెండు రాసుల వారు పెళ్లి చేసుకుంటే మాత్రం ఇల్లు నిత్య కురుక్షేత్రమే అంటారు. ఇంతకీ టామ్ అండ్ జెర్రీ రాసులేంటి? ఆ రాసులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి, వృషభ రాశి. ఈ రెండు రాసుల వారి ఆలోచనలు పూర్తిగా భిన్నంగా ఉంటాయి. మేషరాశి అగ్నికి సంకేతం అయితే వృషభ రాశి భూమికి సంకేతం. మేషరాశి వారు ఏదైనా నిమిషాల్లో నిర్ణయాలు తీసుకుంటారు. భగ్గుమని మండి ఆగిపోతారు. వృషభ రాశి వారు మాత్రం స్థిరంగా ఉండేందుకే ఇష్టపడతారు. ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. అందుకే ఈ రెండు రాశుల వారికి మ్యాచ్ అవ్వదు. కర్కాటక రాశి, కుంభరాశి. కర్కాటక రాశి కుంభరాశికి చెందిన వారు జంటగా మారితే వాదనలతో ఇంటి పైకప్పు ఎగిరిపోతుంది. కర్కాటక రాశి నీటికి సంకేతం, కుంభరాశి గాలికి సంకేతం. అందుకు తగ్గట్టే కర్కాటక రాశి వారు ఎందులో అయినా తొందరగా ఒదిగిపోయేందుకు ప్రయత్నిస్తే కుంభరాశి వారు సంపూర్ణ స్వతంత్రులుగా ఉండాలని భావిస్తారు. అందుకే ఈ రెండు రాశుల వారికి అస్సలు సెట్ అవ్వదు. వృషభ రాశి, ధనస్సు రాశి. వృషభ రాశి భూమికి, ధనుసు రాశి అగ్నికి సంకేతం. వృషభ రాశి వారు ఇంట్లోనే ఉండేందుకు ఎక్కువ ఇష్టపడితే ధనుసు రాశి వారు చక్కర్లు కొట్టాలనే ఆలోచనలో ఉంటారు. ఈ రెండు రాశుల వారు కనెక్ట్ అవ్వటం చాలా అరుదు. సింహరాశి, కన్యారాశి. ఈ రెండు రాశుల వారు సై అంటే సై అన్నట్టు ఉంటారు. పోటాపోటీగా భావోద్వేగాలను ప్రదర్శిస్తుంటారు. సింహరాశి అగ్నికి, కన్యారాశి భూమికి సంకేతం. ఈ రెండు రాశులకు చెందిన వారు పెళ్లి చేసుకుంటే ఇల్లు నిత్య కురుక్షేత్రమే. వృశ్చిక రాశి, మేషరాశి. మేషం అగ్నికి సంబంధించిన రాశి అయితే వృశ్చికం నీటికి సంబంధిత రాశి. ఈ రెండు రాశుల వారు వివాహం చేసుకుంటే ఆరంభంలో అంతా బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ ఆ తరువాత ఇద్దరికీ చుక్కలే. ఒకరినొకరు డామినేట్ చేసుకోవాలని ప్రయత్నిస్తారు. ఎవరి నియంత్రణలో ఎవరూ ఉండేందుకు ఇష్టపడరు. ఫలితంగా సమస్యలు మొదలవుతాయి.
మకర రాశి ధనస్సు రాశి. ధనస్సు అగ్నికి, మకరం భూమికి సంకేతం. ధనస్సు రాశి వారికి కొత్త విషయాలు తెలుసుకోవటంపై ఎంత ఆసక్తి ఉంటుందో మకర రాశి వారికి అంత తక్కువగా ఇంట్రెస్ట్ ఉంటుంది. మకరం వారు ఏ విషయాన్ని అంత తొందరగా పాజిటివ్గా తీసుకోలేరు. ఇద్దరూ వెంటనే రాజీకి వస్తే పర్వాలేదు, కానీ లేదంటే ఆ వివాదం ఎక్కడికో వెళ్ళిపోతుంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.